Sankranti is blockbuster.
ఏం నచ్చింది
అంతా బాగుంది. యాక్చువల్లీ ఫన్నీగా ఉంది, ఫ్యామిలీతో కలిసి చూసేలాగా ఉంది. ఈ మధ్య అన్నీ చంపుకోవడాలు నరుకోవడాలుగా కాకుండా కొంచెం ఫ్యామిలీ ఎంటర్టైనర్ మంచి.
బాలకృష్ణ
యాక్చువల్ అనిల్ రావిపూడి మీద కొంచెం కంప్లైంట్ ఉంది, క్రింజ్ కామెడీ ఇస్తాడని. ఆ క్రింజ్ కామెడీ ఉందా, క్లీన్ కామెడీ ఉందా?
భయ్య ఇక బ్రెయిన్ ఇంట్లో పెట్టేసి రావాలి ఇలాంటి మూవీస్కి వచ్చినప్పుడు. అలాంటి స్టోరీ అలాంటి ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. You will enjoy, people will enjoy definite.
Okay. భార్య ముందు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పకూడదు అనేది టాపిక్ దీంట్లో ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అది ట్రూత్ అందరికీ కూడా, అందరికీ మా మెసేజ్ కూడా అది.
ఎక్కడైనా స్క్రీన్ ప్లేలో ఏమైనా డల్ అనిపించిందా ఎక్కడైనా?
సెకండ్ హాఫ్ కొంచెం బోరింగ్గా ఉంది, but otherwise movie is very good.
Climax వచ్చారు, క్లీన్గా తీసుకొచ్చారా?
Nice.
Songs ఎలాగున్నాయండి
సాంగ్స్ బాగున్నాయి, బ్లాక్ బస్టర్.
మూవీలో? నార్మల్ కామెడీ ఒక్కటే ఉంది, ఏమైనా వైలెన్స్ ఏమైనా ఉందా?
వైలెన్స్ అంతగా ఏం లేదు, నార్మల్.
వెంకీ గారిని మళ్ళీ చాలా రోజుల తర్వాత పోలీస్ క్యారెక్టర్లో చూశారు కదా, ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. వెంకీ చాలా సూపర్గా చేశాడు. మళ్ళీ పాత నువ్వు నాకు నచ్చావు టైప్ ఆఫ్ వైబ్స్ వచ్చినాయి, మంచిగా అనిపించింది.
ఓకే అండి, thank you.
ఎలా ఉంది మేడం మూవీ?
Songs ఎలా అనిపించాయి?
ఎలా ఉంది?
సాంగ్స్, కామెడీ టైమింగ్స్, యాక్షన్స్ అన్నీ బాగున్నాయి. నాకైతే ఫుల్ ఖుషి అండి. బాగా నచ్చింది మూవీ.
సంక్రాంతికి సంక్రాంతి థియేటర్లో జరుపుకుర్రా? సినిమా చూసి జరుపుకుర్రా మరి ఎట్లా? వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందండి?
టైటిల్‌కి తగ్గట్టుగానే మూవీ sankranthiki vasthunam అన్నట్టు ఫ్యామిలీతో వస్తున్నాం, రావచ్చు అనేట్టుగానే ఉంది మూవీ.
వెంకటేష్ సంక్రాంతి గిట్టు కొట్టిందంటారా?
Okay. Thank you.
బాగుంది.
పరంగా డాకు బాగుంది, క్లాస్ పరంగా ఫ్యామిలీ పరంగా ఇది బాగుంది.
ఓకే ఓకే, ఎంటర్టైన్మెంట్ ఉందా సినిమాలో? మొత్తం ఎంటర్టైన్మెంటేనా?
అన్నీ 200% ఉన్నాయి.
ఓకే. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? సంక్రాంతి పండుగకి ఇట్టే ఎవరు అంటారు, బాలకృష్ణనే వెంకటేష్
సంక్రాంతి ఒక థియేటర్లోనే అయ్యింది అనిపించింది.
అంతే అంటారా?